మ్యారేజ్ అయింది. వెంటనే బాబు.
ఆ! వెంటనే ఏం కాదు. ఒక త్రీ ఇయర్స్. త్రీ ఇయర్స్‌కి.
Three years. Okay. Three years. కానీ బాబు పుట్టాక మీరు కొంచెం బ్రేక్ ఇచ్చారు కదా!
ఆ! బ్ర బ బాబుకి ఒక బాబుకసలు బ్రేక్ లేదండి నాకు.
హ్మ్.
బాబుకి ఆహ్, నేను నైన్ మంత్స్ కన్సీవ్ ఉండి కూడా నేను నైన్త్ మంత్‌లో వచ్చి కూడా వర్క్ చేశాను నేను.
నైన్త్ మంత్‌లో కూడా చేసారా?
ఆ! నేను నాకు ఆహ్, నాకు ఆ ప్రకారమే స్క్రిప్ట్ రాసుకున్నారు. మన అభిషేకం వాళ్ళు కానివ్వండి, ఆటో భారతి చేస్తున్నానప్పుడు జెమినీలో.
ఓకే. ఆ!
నాకు ప్రెగ్నెన్సీ సీన్స్ పెట్టారు.
హ్మ్.
ఆహ్, మళ్ళీ డెలివరీ కాంగా డెలివరీ సీన్స్ పెట్టారు.
ఓహ్! మిమ్మల్ని హాస్పిటల్‌లో కూడా వదిలిపెట్టలేదా?
హాస్పిటల్‌లో కాదు. డెలివరీ అయిన తర్వాత బేబీతో షూట్ అట్లాంటివి. మా బేబీని యూజ్ చేయలేదు.
ఆ!
వాళ్ళు వేరే separate baby.
Okay. Okay.
But నాకు నిజంగా ఆహ్, దేవుడు ఆహ్, బ్లెస్సింగ్స్ అనుకోవాలో ఏమో, టచ్ వుడ్ చెప్పొద్దు. అలా నేను నిజంగా ఫీల్ అయ్యానండి. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కన్సీవ్ ఉన్నప్పటి సీన్స్ కూడా నాకు రాసుకొని నన్ను నాతోనే అలా చేయించుకోవడం.
హ్మ్.
మళ్ళీ అంటే అందరికీ అలాంటి
ఆ! అది నిజంగానే ఒక హానర్, ఒక అదృష్టం అనుకోవాలి. జనరల్‌గా అరుదుగా జరుగుతాయి ఇలాంటివన్నీ. మీరెప్పుడైనా అంటే మెమోరీస్‌గా ఎప్పుడైనా ఇప్పుడంటే మనకి యూట్యూబ్ చానెల్స్‌లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా మిమ్మల్ని మీరు అలా కూడా చూసుకోవచ్చు సరదాగా.
అవునవును.
హ్మ్.
అవును.
కానీ బాబు పుట్టిన తర్వాత కాకుండా తర్వాత సెకండ్ బేబీకా మీరు బాగా బ్రేక్ ఇచ్చారు?
యాహ్! అండి. సెకండ్ బేబీకి బ్రేక్ ఇచ్చాను. కొంచెం నాకు ఆహ్, ప్రాబ్లమ్ అయిందనమాట.
ఓకే.
కన్సీవ్‌లో కానివ్వండి, మళ్ళీ ఆహ్, డెలివరీ తర్వాత కూడా నాకు కొంచెం I face some issues.
హ్మ్.
దానివల్ల టేకెన్ బ్రేక్ అనమాట. లేకపోతే ఇంకా నేను కంటిన్యూ చేసేదాన్ని. నేను హాస్పిటల్‌లో బెడ్ మీద పడుకున్నప్పుడు కూడా నాకు ఆఫర్స్ వచ్చేవి.
ఓహ్!
I was literally నా కళ్ళలో నుంచి ఇలా వాటర్ పోయేవన్నమాట. అబ్బా! నేను ఇలా పడుకున్నానే, నేను ఏంటి ఇలాగా వర్క్ చేయలేకపోతున్నాను, నేను బెడ్ మీద ఉన్నాను, ఇలా నాకు ఆఫర్స్ వస్తున్నాయి అని. నాకు అంటే నాకు ఇది చా ఇది ఇంపార్టెంట్, నా పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఫస్ట్ నాకు పర్సనల్ లైఫ్ అయితే ఇది నాకు second. These are my life అంతే. I can't ఇది అన్నమాట.
ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత వెంటనే 'రామా సీతెక్కడాకి' మంచి serial అది. అందులో కూడా అది కూడా మీది మంచి క్యారెక్టర్. మంచి అంటే ఒక రకంగా చెప్పాలంటే బాగా డబ్బున్న అమ్మాయి, కొంచెం గర్వంగా ఉండే అమ్మాయి, హీరోని లవ్ చేసి వెంటపడే అమ్మాయి అన్నమాట. ఆహ్, సో మంచి క్యారెక్టర్ అందులో మీది. బట్ మీలాంటి సాఫ్ట్ నేచర్ ఉండే అమ్మాయి అలాంటి క్యారెక్టర్ చేయడం కొంచెం కష్టం కదా!
అంటే ఇప్పుడు క్యారెక్టర్స్ అనుకుంటారు ఇలా సాఫ్ట్గా ఉంది చెయ్యదు అనేసి అనుకుంటుంటారు. కానీ when you give, ఎప్పుడైతే మీరు ఆపర్చునిటీ ఇస్తారో మనకి తెలుస్తుంది ఎవరు ఏం చేయగలుగుతారు అనేసి.
హ్మ్.
I can do dominating roles కానీ ఏదైనా కానీ I can do.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇప్పటివరకు చేసినవి అన్నీ కూడా different different kind of roles అండి. రామసీత చాలా డిఫరెంట్. చాలా పొగరుగా ఉంటుంది అమ్మాయి. చాలా డామినేటింగ్‌గా ఉంటుంది. ఆహ్, మళ్ళీ రేఖ గూడా ఒక డామినేటింగ్ అన్నీ ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ అన్నమాట. సాఫ్ట్‌గా చూసేసరికి సాఫ్ట్‌గా ఉంటది. చేయగలుగుతదా? లేదా? అనేసి అనుకుంటా. అంటే నేను చేసినయన్నీ అలాంటి క్యారెక్టర్స్ కాబట్టి వాళ్ళొక ఇదిలాగా అనుకుంటారు అంతే.
మేమేదో మీరు సాఫ్ట్ క్యారెక్టర్స్ మాత్రమే చేయగలరు అని అనుకుంటాము. కానీ నేను సాఫ్ట్ మాత్రం కాదు, నేను ఎనీ క్యారెక్టర్ చేయగలను అని మీరు చెప్తారు.
ఆర్టిస్ట్ అన్నాక ఎవరైనా ఏదైనా చే నేను మాత్రమే కాదండి. ఏ ఆర్టిస్ట్ అయినా ఏదైనా చేయగలుగుతారు. ఎందుకంటే they are born with acting కాబట్టి. <chuckles>